shettipalli గ్రామం ఎప్పటి నుంచో పంచాయతీలో ఉన్నది.
నెక్స్ట్ మీరు మాట్లాడండి. నీకు లాస్ట్.
అది దాదాపు 2,400 మంది యజమానులు, ఇళ్ళు, భూములు కలిగిన వారు పెళ్ళితో ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా గత 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలుగా ఇనాం భూమి కాబట్టి భూ హక్కు లేకుండా ఉన్నాయి. వాళ్ళు సాగు చేసుకుంటూ ఉండే భూమి, ఇల్లు కట్టుకునే జాగా, ఇంటి జాగా, భవనాలు, ఇల్లు కానీ ఏది సొంతంగా లేకుండా చాలా ఇబ్బందులు పడేవారు. 2015లో 1980లో రఫ్ పట్టాలు ఇచ్చి ప్రభుత్వం రఫ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రఫ్ పట్టాలతో చాలా ఇబ్బందులు తలెత్తితే 2015లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా నేతృత్వంలో ఆ 22Aలో పెట్టడం జరిగింది ఆ భూములు మొత్తం. మరలా దాన్ని 22Aలో నుంచి ప్రజల కోరిక మేరకు ఇప్పుడు దాన్ని తీసేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా స్వయంగా shettipalli గ్రామానికి వెళ్ళడం జరిగింది. గౌరవ ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి గారు pawan కళ్యాణ్ గారు కూడా shettipalli గ్రామానికి వెళ్ళి అక్కడ సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. అంతకుముందు కూడా పిలిపించి pawan కళ్యాణ్ గారు shettipalli సమస్య ఏమిటి అనేసి తెలుసుకోవడానికి కూడా ముందున్నారు.